ఎంపీటీసీలు జడ్పీటీసీల కాలపరిమితి పూర్తయింది. మొన్నటి వరకు ఎంపీటీసీలు జడ్పీటీసీలుగా ఉన్న నాయకులు ఇప్పుడు తాజా మాజీలయ్యారు. అయితే తమ పదవీకాలం పూర్తి చేసుకున్న ఎంపీపీ జడ్పీటీసీలకు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. karimnagar జిల్లా మానకొండూరులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ రామకృష్ణ అధ్యక్షత వహించగా మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, సుంకే రవిశంకర్, వొడితెల సతీష్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మేయర్ సునీల్ రావు, మాజీ జడ్పీ చైర్పర్సన్ కనుమళ్ల విజయ్ హాజరై పదవీ కాలం పూర్తి చేసుకున్న సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. వారిని ఘనంగా సన్మానించి ఆత్మీయ వీడ్కోలు పలికారు. పదవీ కాలం ముగిసిందంటే మనం రాజకీయాల నుంచి రిటైర్ అయినట్లు కాదన్నారు ఎమ్మెల్యే గంగుల, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్. ప్రజలు మనం కట్టబెట్టిన పదవీ కాలం ముగిసింది తప్ప మనం చేసుకునే సేవ కాదన్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. మీ అందరినీ రాబోయే ఎన్నికల్లో మళ్లీ గెలిపించుకుంటామని, అప్పటి వరకు మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కొంతమంది పార్టీని వీడినంత మాత్రాన పార్టీకి ఒరిగేదేమీ లేదని, మనమంతా కష్టపడి పార్టీని బలోపేతం చేసుకుందామన్నారు.
ఈ రోజు పోయేటోళ్ళు పోయిండ్రు, బాధ లేదు, కానీ ఉన్నోళ్ళు మాత్రం పార్టీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. ఎక్కడ ఆయన ములుగుచ్చినా నొప్పి నీకు కలగాలి. ఎక్కడ ఆయన బాధపడకుండా బాధ మనం బాధపడి పార్టీ క్యాడర్ని ఆదుకోవాలి. కేసులు పెడతాం, పోరాటం చేస్తాం, ఇంకా పోరాటం చేస్తాం. కాబట్టి ఆ ధైర్యం మన క్యాడర్కి ఇవ్వాలి. ఈరోజు మన జిల్లాలో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అందరూ వెళ్దాం, ఆ క్యాడర్ అండగా ఉందాం. సో that మిగతా వాళ్ళు కూడా ధైర్యంగా ఉంటుంది. లేకుంటే కాంగ్రెస్ పార్టీ పోతే కేసులు ఉన్నాయటగా అన్నారు. కాబట్టి రేపు స్థానిక సంస్థలుగా జెడ్పీ సెలక్షన్ పెట్టలేదు, సర్పంచ్ పెట్టలేదు, రేపు మున్సిపల్ పెడతారని నమ్మకం లేదు, కులగణన అంటారు, జనగణన అంటారు, ఏం చేస్తారో మొత్తానికైతే స్థానిక సంస్థలు మాత్రం పెట్టే పరిస్థితి రాలేదు. ఇప్పుడు కలగలే, మా పార్టీ ఇప్పుడు జరగలేదు. కాబట్టి సోదరులారా, ప్రజలందరూ కూడా ఇప్పుడు మన వైపు ఉంటారు. వాళ్ళ పర్యటన నాయకత్వం మన పార్టీ వహించాలి. అధికారంలో కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ నాయకత్వం వహించదు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వంలో మన నాయకత్వం వహించాలంటే మళ్ళీ టీఆర్ఎస్ పట్టుకుంటే నాయకత్వం వహించాలి. కాబట్టి మీ అందరూ కూడా శుభాకాంక్షలు. పదవి మనం ఉన్నా కూడా ప్రజలకు పనిచేసే దిశగా అవకాశం వచ్చింది. మేమందరం మీకు అండగా ఉంటాం. డెఫినెట్ కేసులు పెడతా ఉంటారు, కొట్లాడదాం. మీ అందరికీ పార్టీ అండగా ఉంటుంది. పది మంది చాలు ఉన్న వాళ్ళు బలంగా గట్టిగా నిలబడదాం, సరిపోతుంది, ఆ వాయిస్ సరిపోతుంది. కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తీసుకున్నాను. పార్టీ అద్భుతంగా రేపొద్దున ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకుందాం. కాబట్టి I wish all the best. God bless you. జై తెలంగాణ, జై కేసీఆర్.
మంచి అవకాశం వచ్చింది, దీన్ని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోండి. రానున్న రోజుల్లో పట మీరు ఇంకా పార్టీ కార్యక్రమాలు చేసి ప్రజల మధ్య మమేకమై రానున్న రోజుల పట మంచి అవకాశాలు. ఇప్పుడు మీకు తెలుసు, పార్లమెంట్లో మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చింది, థర్టీ త్రీ పర్సెంట్ ఎమ్మెల్యేలు ఎంపీలుగా వచ్చిండ్రు. పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయాలి, అయితేనే పనులు జరుగుతాయి. ఎమ్మెల్యేలకు ఈ పదవులన్నీ మాకు ఉండాలని ఇచ్చిన తర్వాత అనుకున్నారు, కానీ పాత కాలంలో ఎమ్మెల్యేలు వాళ్ళు లెజిస్లేటివ్ వర్క్ ఎక్కువ చేస్తారు.